బడ్జె‌ట్‌లో రైల్వేకు రెండు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లు కేటాయించినట్లు కేంద్ర రైల్వే మంత్రి అశ్వినీవైష్ణవ్ తెలిపారు. ఇందులో ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు రైల్వే భద్రత కోసం వినియోగిస్తామని అన్నారు. డిమాండ్ దృష్ట్యా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే రెండు వేల ఐదు వందల అదనపు జనరల్ కోచ్లు తీసుకొస్తున్నామన్నారు. మరో పదివేల సాధారణ కోచ్లను తయారు చేపట్టామని చెప్పారు. బడ్జెట్లో వీటికి నిధులు కేటాయించినట్లు తెలిపారు. Anchor three. Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహం ముందు తెలంగాణ రాష్ట్ర తొలి IT శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను టీఆర్ఎస్ పార్టీ మండల పట్టణ శాఖ అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు, ఎద్దండి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలను పార్టీ కార్యకర్తలతో కలిసి టపాకాయలు కాల్చి కేక్ కట్ చేసి స్వీట్లు పంచే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి ఎన్నో విధాల కృషి చేసిన యంగ్ టైగర్ కేటీఆర్ అని, ఆయురారోగ్యాలతో ఉండి రానున్న రోజుల్లో రాష్ట్రానికి మరిన్ని సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో cess director Sandupatla Anjireddy, Akkara Srinivas, M D Sarwar Pasha, Kommu Balaiah, Gudur Bharat Manohar, Seelam Swamy, Nawab, మహిళలు శీలం జానాబాయ్, గాండ్ల సుమతి, బాలలక్ష్మి, మాజీ ఎంపీటీసీ కంచం మంజుల, పలు గ్రామాల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
इस चालू वित्तीय वर्ष में दो हज़ार पाँच सौ एक्स्ट्रा जनरल कोच मैन्युफैक्चर करने का और उसके बाद में और फैसला लिया गया कि दस हज़ार एक्स्ट्रा जनरल कोच मैन्युफैक्चर करने का सैंक्शन किया गया। तो ये दोनों चीजें आज इस बजट में कवर हो गई।